అటెండ్ అవుతాడు, ఎందుకో అది రావు,
అవు.
సార్ ఈనాడు ఇప్పుడు తెల్లవారుజామున ఎక్కువ ఈనాడు
మా ఫేస్ బాగాలేదేమో.
ఈ టైం అనేది చూసిండొచ్చు, లేకపోతే
మీద మేజర్ పేపర్ ఉంది స్టేట్.
ఎత్తుకోతా చూడు. ఉండు, కట్ చేయి. ఉండు, ఆప్షన్ రెండు కట్ చేయి. వీడియోసా? బుల్లంది డబ్బులు ఉందన్నా కొనున్నాను డబ్బు లెక్క
బాగుంది బాగుంది.
అన్నా
సార్.
పెట్టారు, ఎవరు ఖర్చు పెట్టారు, ఎందుకు పెడతారు, ఖర్చు పెట్టారు, ముందుండాలని చెప్పి ఆయనకు అందరికీ గెలుపుకోవడం కృషి చేస్తున్నటువంటి అటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడేది సిగ్గుండాల కొద్దిగా రాసే వాళ్ళకు సిగ్గుండాలా? ఈ పేపర్.
లోకేష్ బాబు గారు శంఖారావం అనే పేరుతోని ఈరోజు మరోసారి ప్రజల ముందుకు రావడం జరిగింది. రాష్ట్రంలో శ్రీకాకుళము, విజయనగరము అక్కడ జిల్లాలలో తిరుగుతున్నాడు. త్వరలోనే ఒక పదహైదు ఇరవై రోజులలో మన నంద్యాల జిల్లాకు కూడా రాబోతున్నాడు. ముఖ్యంగా చెప్తున్నారు ఇవన్నీ తెలియపరుస్తూ శంఖారావంతో ఒక సైడు మన నారా లోకేష్ బాబు గారు అయితే, మరొక సైడు చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనే ప్రోగ్రాంతోని సార్ ఒక సైడు వస్తూ ఉన్నాడు. ప్రజలు అయోమయంలో గందరగోళంలో అని రాయడం చాలా విడ్డూరంగా ఉంది. క్లియర్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఫరూక్ గారిని పిలిచి, ఆ రోజు నేను కూడా ఉన్నాను, నంద్యాల బరిలో నిలబడేది ఫరూక్ గారు అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఫరూక్ గారు ఏ రోజైతే ఫరూక్ గారు పేరు డిక్లేర్ చేస్తే ఆ రోజు నుంచి కూడా శిల్పా మోహన్ రెడ్డి రోడ్ల మీదనే తిరుగుతున్నాడు. అంతవరకు బయటికి రాని శిల్పా మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఎన్ఎండి ఫరూక్ గారి పేరు డిక్లేర్ చేస్తేనే ప్రతి ఒక్క ఇంటి గడప దొక్కుతున్నాడు. ఈరోజు ఏం ఒక మైనారిటీకి నంద్యాల టికెట్ ఇస్తే మీరు ఎందుకంత ఉలిక్కి పడుతున్నారని చెప్పి నేను ఈరోజు నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎప్పుడు మీ ఫ్యామిలీలో మీరే ఉండాలనా, వేరే వాళ్ళు ఎవరు నంద్యాలకు ఎమ్మెల్యేగా రాకూడదా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు ఎన్ఎండి ఫరూక్ గారికి టికెట్ డిక్లేర్ చేయడంతో మైనార్టీస్ అంతా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఛాన్స్ వచ్చింది. గతంలో కూడా మైనార్టీస్ అందరికీ సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేయడంతోనే అంత పేపర్లో అన్ని అబద్ధపు రాతలు ఇవన్నీ. బుడ్డా రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేయము. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. అట్లాంటిది పార్టీలో ఉంటాయి సమస్యలు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ఎవ్వరు మేము సపోర్ట్ చేయలే చేయము అని ఎక్కడా అనలేదు, ఏమనలేదు. ఇవన్నీ ఈ దిగజారుడు రాతలు మానుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి సంబంధించిన నాయకులకు నేను ఈరోజు నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఈ నంద్యాల ఎమ్మెల్యే గారి గురించి, మీ పార్టీలో ఉన్న వాళ్ళే మీరు చేస్తున్న అక్రమాల గురించి, మున్సిపల్లో జరుగుతున్న అక్రమాల గురించి, దౌర్జన్యాల గురించి, అతని పేరు ఏం పేరు, గోకుల కృష్ణారెడ్డి పబ్లిక్గా మాట్లాడుతుంటే దాని దాని మీద ఎందుకు రాయరు ఈ సాక్షి పేపర్ కానీ? మీరెందుకు నోరు విప్పుతలేరు? రవి గారు అయితేనేమి, మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఒక జెడ్పీటీసీ మీ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు మాట్లాడరు? మా పార్టీలో టికెట్లకు మీకు ఏం సంబంధం? ముందు మీరు చూసుకోండి. మోహన్ శిల్ప రవి గారు మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందా?
మేము చెప్తున్నాం ఈరోజు మీకు టికెట్ రాదని, మీకు కూడా టికెట్ రాదు. ఇక్కడున్న ఎమ్మెల్సీ గారికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారంట. తర్వాత నౌమాన్ గారికి నౌగా నౌమాన్ గారి పేరు వస్తుంది. ఇవన్నీ మేము దిగజారుడు మాటలు మా పార్టీ సిద్ధాంతం కాదు, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఎందుకంటే ఒకప్పుడు మీరు శిల్ప అంటే పేరు వచ్చినది మీకు తెలుగుదేశం పార్టీలో, మీరు మర్చిపోతున్నారేమో.